హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Ramya. Welcome back to my channel Ramya tasty food. ఇది వచ్చేసి మన కిచెన్లో ఎంతో హెల్దీ అయిన క్యారెట్ రైస్ని ఎలా చేద్దామో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక రెండు రెండు దాల్చిన చెక్క, రెండు ఇలాచి, రెండు లవంగాలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో కొన్ని పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం కలిపేసి ఆ ఫ్రై అయ్యాక కారంకి సరిపడా పచ్చిమిర్చి వేసుకోండి. మేము కొద్దిగా తింటాం కాబట్టి కొన్ని వేసాను, మీరు ఎలా తింటే అలా వేసుకోండి. ఇంకా ఒక ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ ఆప్షనల్ అండి, మీ ఇష్టం అయితే వేసుకోండి, లేదంటే లేదు. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కలిపేసుకొని కొన్ని పచ్చి బఠానీ వేసుకోవాలి. పచ్చి బఠానీ సూపర్ టేస్టీగా ఉంటుంది క్యారెట్ రైస్లో. మనం క్యారెట్ తురుము పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకోవాలి. నా దగ్గర రెండు రకాలు ఉందండి, అందుకే నేను వేసాను. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ఇంకా రెండు నిమిషాలు క్యాప్ పెట్టేసుకొని తీసేసుకుంటే చూడండి, ఇలా ఆయిల్ పైన తేలుతుందంటే పచ్చి పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయినట్టు. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోండి రుచికి సరిపడా. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ గర సాంబార్ మసాలా అండి. సాంబార్ మసాలా వేసుకుంటే క్యారెట్ రైస్లో టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా మనం చల్లార్చుకున్న రైస్ని వేసేసుకోవాలి. వేసి మొత్తం కలిపేసుకొని ఓ రెండు నిమిషాలు వేడి చేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకొని రెండు నిమిషాలు వేడి చేసుకొని ఇంకా క్యాప్ తీసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని అందులో పచ్చి కొబ్బరిని తురిమి తురిమి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి క్యారెట్ రైస్లో మంచిగా ఉంటుందండి, అందుకే వేసాను. ఇంకా కొద్దిగా నిమ్ ఒక సగం నిమ్మరసంని వేసుకోవాలి. నిమ్మరసం వేసుకుంటే పుల్ల పుల్లగా మంచిగా వస్తుందండి. ఇంకా అంతే అండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరని వేసుకొని దింపేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే మన ఎంతో హెల్దీ అయిన క్యారెట్ రైస్ రెడీ అండి. ఏ టిఫిన్స్లోకైనా లంచ్ బాక్స్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టపడతారు. ఒక్కసారి మీ పిల్లలకు చేసి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి.